ఒక వడ్డీ వ్యాపారి తన భూమిలో ఉన్న బావిని ఒక రైతుకు 50,000కి అమ్మాడు. మరుసటి రోజు ఆ రైతు భూమిలో నీటిని తోడడానికి వెళ్ళినప్పుడు, నేను నీకు బావిని మాత్రమే అమ్మాను, అందులో నీటిని కాదు అన్నాడు వ్యాపారి. కంగుతున్న రైతు కోర్టులో కేసు వేశాడు. నువ్వు బావిని అమ్మేసావు కదా, మరెందుకు రైతును అడ్డుకుంటున్నావు అని అడిగాడు జడ్జి. ఇందులో నా తప్పేముందండి, నేను అతను బావిని అమ్మాను కానీ నీటిని మాత్రం అమ్మలేదు అన్నాడు. అది విన్న జడ్జి, నువ్వు చెప్పింది కరెక్టే, నీటి మీద రైతుకు ఎటువంటి హక్కు లేదు, అలాగే ఆ బావిలో ఫ్రీగా నీటిని దాచే హక్కు నీకు కూడా లేదు. ఎందుకంటే ఆ బావిలో ఉన్న నీళ్ళు రైతువు కాదు, నువ్వు చెబుతున్నావు కనుక ఇప్పటికిప్పుడు బావిలో ఉన్న నీళ్లు మొత్తం ఒక చుక్క లేకుండా తీసుకెళ్ళిపో, లేదా ఆ బావిలో నీటిని ఉంచినందుకు గాను నెలకి 50,000 అద్దె కట్టు అన్నాడు జడ్జి. వ్యాపారస్తుడు కంగు తిన్నాడు. తెలివి నీ ఒక్కడికే ఉందనుకున్నావా అన్నాడు జడ్జి.